నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel.
Mobile ఎవరైతే యూస్ చేస్తున్నారో కరెంట్ వాటికి వాళ్ళ మొబైల్కి ఇండివిజువల్ యాప్ అనేది వస్తుంది, WFM app అనేది వచ్చేస్తుంది. దానివల్ల మీరు రీఛార్జ్ చేసుకోవడం, ఎప్పుడైతే ఈ మీటర్లన్నీ ఆంధ్రప్రదేశ్ ఇన్స్టాలేషన్ అయిపోయిన వెంటనే మీకు స్మార్ట్ మీటర్ అనేది అమల్లోకి వస్తుంది.
బనగానపల్లి మండలమేనా ఓన్లీ మీరు చేసేది అదాని కంపెనీ సంబంధించి కాంట్రాక్ట్ నియోజకవర్గం?
ఇది బనగానపల్లి నియోజకవర్గానికి మొత్తం మీ ఇద్దరము జేఈస్.
ఎంతమంది ఉన్నారు నియోజకవర్గానికి మొత్తం టీమ్స్? మీ టీమ్స్
టీం నియోజకవర్గానికి మొత్తం వచ్చేసరికి 40 టీముల వరకు ఉండొచ్చు.
అదాని కంపెనీ వలన అదర్స్ ఏమైనా కాంట్రాక్ట్స్?
అదాని కంపెనీ వాళ్ళు వచ్చేసరికి నియోజకవర్గానికి మొత్తం 12 టీములు ఉంది. మిగతా సెక్షన్ల వైజ్గా మనము కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం, మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా తన దగ్గర కొంతమంది స్టాఫ్ ఉన్నారు, వారిని కూడా ఇక్కడ దీంట్లోకి తీసుకోవడం జరుగుతుంది.
మీ పేరు అండి?
మహేష్.
మీ designation?
Designation junior engineer, Adani.
Okay.